Welcome to Havish Media. క్రికెట్ను అమితంగా ఇష్టపడే హైదరాబాద్లో మరో కొత్త స్టేడియం ఏర్పాటు కానుంది. ఏకంగా లక్ష మంది కూర్చొని మ్యాచ్ను తిలకించేలా అతిపెద్ద స్టేడియాన్ని నగరంలో నిర్మించనున్నారు. కొత్త స్టేడియం కోసం వంద ఎకరాల స్థలం కావాలని తెలంగాణ ప్రభుత్వాన్ని Hyderabad Cricket Association కోరుతోంది. అంతేకాదు, హైదరాబాద్, రంగారెడ్డి కాకుండా రాష్ట్రంలోని ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లోనూ కొత్తగా మినీ స్టేడియాల నిర్మాణం పట్ల కూడా HCA ఆసక్తి చూపుతోంది. నగరంలో ఇప్పటికే ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉండగా మరో స్టేడియం నిర్మాణం దిశగా అడుగులు పడుతున్నాయి. ఉప్పల్ స్టేడియం సామర్థ్యం తక్కువగా ఉండటం, మ్యాచ్లు చూసేందుకు భారీ సంఖ్యలో ప్రేక్షకులు తరలివస్తుండటంతో నగరంలో కొత్త స్టేడియం నిర్మాణం దిశగా హైదరాబాద్ క్రికెట్ సంఘం HCA అడుగులు వేస్తోంది. లక్ష మంది ప్రేక్షకులు కూర్చునే సామర్థ్యంతో అధునాత సౌకర్యాలతో ఏకంగా వంద ఎకరాల విస్తీర్ణంలో కొత్త స్టేడియం నిర్మాణం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. స్టేడియం నిర్మాణానికి స్థలం ఇచ్చే విషయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన లభించిందని HCA President Jagan Mohan Rao తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో త్వరలోనే తమకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారని, స్టేడియం నిర్మాణానికి సంబంధించి పూర్తి ప్రతిపాదనలతో సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారని Jagan Mohan Rao తెలిపారు. ఐపీఎల్తో పాటు అంతర్జాతీయ మ్యాచ్లను ప్రత్యక్షంగా తిలకించడానికి రెండు లక్షల మంది దాకా నగరవాసులు ఆసక్తి చూపుతున్నారని, అందుకే లక్ష మంది మ్యాచ్ను తిలకించేలా మరో పెద్ద స్టేడియం నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. దీనికి బీసీసీఐ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. కొత్త స్టేడియం నిర్మాణానికి వంద ఎకరాల స్థలం కావాలన్న Jagan Mohan Rao అంత స్థలం ఎందుకు అనే విషయంపై స్పష్టతనిచ్చారు. రంజీ మ్యాచ్లు నిర్వహించే సమయంలో మైదానాలను లీజ్కి తీసుకోవాల్సి వస్తోందన్న HCA ప్రెసిడెంట్ రంజీ మ్యాచ్ల నిర్వహణకు వీలుగా ప్రధాన స్టేడియంతో పాటు మరో పది చిన్న గ్రౌండ్లను అనుబంధంగా నిర్మిస్తే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. వంద ఎకరాల భూమిని ప్రభుత్వ ధరకు లేదంటే సర్కారు ఇచ్చే డిస్కౌంట్ ధరకు కొనుగోలు చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని Jagan Mohan Rao తెలిపారు. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి కాకుండా ప్రభుత్వం నుంచి భూమిని కొనుగోలు చేసేందుకు ఆయన ఆసక్తి చూపుతున్నారు. ప్రభుత్వం నుంచి భూమిని తీసుకోవడం వల్ల భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉంటాయని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం స్థలం కేటాయిస్తే స్టేడియం నిర్మాణ బాధ్యతను బీసీసీఐ తీసుకుంటుందని HCA ప్రెసిడెంట్ తెలిపారు. తెలంగాణ సర్కారు నుంచి పది ఎకరాల ప్రభుత్వ భూమిని కోరుతున్న HCA హకీంపేటలో తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్కు ఉన్న మూడు వందల ఎకరాల్లో వంద ఎకరాలను తమకు కేటాయించాలని కోరుతోంది. HCA ప్రతిపాదనలకు రేవంత్ సర్కారు ఓకే చెబితే హకీంపేటలో కొత్త స్టేడియం ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డుకు ఈ ప్రాంతం చేరువగా ఉండడంతో కనెక్టివిటీ కూడా పెద్ద సమస్య కాబోదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. హైదరాబాద్, రంగారెడ్డి మినహా రాష్ట్రంలోని ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో మినీ క్రికెట్ స్టేడియాలు నిర్మించేందుకు కూడా బీసీసీఐ సుముఖంగా ఉందని HCA అధ్యక్షుడు Jagan Mohan Rao తెలిపారు.
ఇందుకోసం ఇరవై ఐదు ఎకరాల చొప్పున స్థలం కావాలని కోరుతున్నామన్నారు. తెలంగాణ వ్యాప్తంగా స్టేడియంల నిర్మాణానికి బీసీసీఐ సుముఖంగా ఉందని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్టేడియాల నిర్మాణం ద్వారా ప్రతిభావంతులైన యువ క్రికెటర్ల శిక్షణకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Havish మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.